క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో దోహదపడతాయని, యువత క్రీడల పట్ల దృష్టిని సారించాలని, క్రీడల్లో రాణించడం ద్వారా ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ బాలుర హైస్కూల్లో నిడదవోలు సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తిని యువత పెంపొందించుకోవాలన్నారు. క్రీడల్లో గెలుపు ఓటమి సహజమని, వాటిని సమానంగా స్వీకరించినప్పుడు భవిష్యత్తులో వారు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకునే శక్తి సామర్థ్యాలు క్రీడా స్ఫూర్తితోనే పెరుగుతాయన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని నిడదవోలు నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పద్నాలుగు బృందాలతో బ్యాడ్మింటన్ క్రీడలను నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామీణ క్రీడలైన వాలీబాల్, కబడ్డీ, బాల్ బ్యాడ్మింటన్పై యువత ఆసక్తిని పెంచుకోవాలన్నారు. త్వరలో నిడదవోలు పట్టణంలో మినీ స్టేడియం ఏర్పాటు చేసే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ మేరకు క్రీడా మంత్రి, రాష్ట్ర మంత్రితో సంప్రదించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఆ మేరకు క్రీడా పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు మంత్రి తెలిపారు. Additional S P A V Subbaraju, C I P V G Tilak, S I P Shobhan Kumar, పీడీలు P Pradeep, K V D M Swamy, P Srinivas, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆటల మీద శ్రద్ధ తగ్గిపోతున్నటువంటి సందర్భం, ఆసక్తి తగ్గిపోతున్నటువంటి సందర్భాలు మనకు కనపడతా ఉన్నాయి. అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆహ్లాదం ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే ఇలాంటి క్రీడలు చాలా అవసరం. ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి యాభై మంది క్రీడాకారులకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సరే నెగ్గటం ఓడటం ఇవన్నీ కూడా లైఫ్లో కానీ ఆటల్లో కానీ సహజం. ఇది ఇలాగ బాగా ఆడటం నేర్చుకున్నట్లయితే నెగ్గటం ఓడటం అనేటువంటి దాన్ని సమానంగా స్వీకరించగలిగేటువంటి శక్తి మనకు వస్తే అదే క్రీడా స్ఫూర్తి.
కాబట్టి ఈ పందాలు, కోడి పందాలు, ఈ పండగ పేరు చెప్పి ఇలాంటి పోటీలు ఉండాలి. అటువంటివన్నీ తగ్గిపోవాలి. చెడు సంస్కృతి, జోదం ఇటు ఇటువంటివన్నీ తగ్గిపోవాలంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఒక ప్రభుత్వాన్ని లేదా పోలీస్ యంత్రాంగాన్ని నిందించడమే కాకుండా ప్రజల్లో కూడా మార్పు వస్తే ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు ఎలా ఎక్కడైతే ఎలాంటివి జరిగినా కూడా అటువంటి వాటికి వెళ్ళండి. మీ వీధుల్లో, పేటల్లో ఏదో రకంగా వెయ్యో రెండు వేల రూపాయలు పెద్దలందరూ ఇస్తారు. పండుగ వాతావరణంలో ఎవరు అడిగినా ఇస్తారు. సార్ మేము ఈ పోటీలు పెడతాం, ఈ పోటీలు పెడతాం అంటే ఆ జనం బయటికి వెళ్ళరు. మా పేటలో పెట్టారు, మా కుర్రోళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారు అని ఉత్సాహంతో ఆగిపోతారు వాళ్ళందరూ. ఈ రకంగా అలా చేయగలిగితే ఆ పోటీలు అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి మనం అందరూ కూడా బాధ్యతగా తీసుకుని క్రీడా పోటీల్ని నిర్వహించాలని చెప్పేసి మరొకసారి మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన స్టేడియంని అలాగే క్రికెట్ స్టేడియంని త్వరలోనే వచ్చేలా చేయాలని చెప్పేసి నేను మనసావాచ కోరుకుంటూ.